హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis Garden ఛానల్కి స్వాగతం. ఈరోజైతే మన వీడియో ఏంటో మీ అందరికీ తెలుసు, జీవామృతం పార్ట్ 2 అండి. మీ అందరూ కూడా చాలా ఎదురు చూస్తారని నాకు తెలుసు. ఎందుకంటే అది ఎలా యూజ్ చేయాలి, ఎలా మనం మొక్కలకి ఇచ్చుకోవాలి అంతా కూడా చాలా క్లియర్గా చూపిస్తానండి. నిజంగా నేను దాదాపుగా టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి జీవామృతం వాడుతూ ఉన్నాను. దాని రిజల్ట్ అయితే ఎక్సలెంట్, అమోఘం అనమాట. అయితే దాన్ని వీడియోగా మాత్రం నేను ఇప్పుడే చేయగలుగుతున్నాను. అయితే ఈ జీవామృతం అనేది నిజంగా అమృతం అండి మొక్కలకి. కోటాను కోట్ల సూక్ష్మజీవులు ఈ జీవామృతంలో ఉంటాయి. మన మొక్కలకు కావాల్సినవి, మన మొక్కలు పెరగడానికి, మన మొక్కల యొక్క ఆకులు చక్కగా గ్రీనరీగా ఉండడానికి, ఈల్డ్ ముందు బాగా వస్తుంది. చాలా ఎక్కువ శాతం మనం ఇంతకు ముందు కంటే కూడా డబల్ మనం ఈల్డ్ అనేది తీసుకుంటాం అనమాట. ఈ జీవామృతం వాడిన తర్వాత ప్రతి వెజిటబుల్ కూడా మనం డబల్ తీసుకుంటాం, అంత బాగుంటాయి, చాలా హెల్దీగా వస్తాయి, పెస్ట్లు తగ్గిపోతాయి. ఇంకా చెప్పాలంటే చాలా యూజెస్ ఉన్నాయండి. మనకి ఆకుకూరలు వాడుతూ ఉంటాం కదా, ఆకుకూరలకి మనం 2-3 సార్లు కటింగ్స్ అవ్వగానే గ్రీన్ది పురుగు అనేది వస్తూ ఉంటుంది, అలాంటివి పోతాయి. మనం పూల మొక్కలకి ఇచ్చుకోవచ్చు, కాయగూరలకి ఇచ్చుకోవచ్చు, పండ్ల మొక్కలకి ఇచ్చుకోవచ్చు, అన్నిటికీ ఇవ్వచ్చండి. టెర్రస్ గార్డెన్లో టబ్స్కి ఇవ్వచ్చు, భూమిలో ఉన్న మొక్కలకి ఇవ్వచ్చు. ఈ జీవామృతం అంత గొప్పది. మరి దీని గురించి నేను డీటెయిల్గా లాస్ట్ వీడియోలో చెప్తూ క్లియర్గా ఎలా చేశాననేది పార్ట్ 1లో ఉంది. తప్పకుండా అది మిస్ అయిన వాళ్ళు పార్ట్ 1 చూస్తే మీకు అర్థమవుతుంది జీవామృతం ఎలా తయారు చేసుకోవాలి అనేది. అయితే ఇప్పుడు మనం ఫైనల్గా ఇంకొకసారి దాన్ని బాగా మిక్స్ చేసి మొక్కలకి ఇవ్వాలి. అది ఎలా ఇవ్వాలి, ఏ రేషియోలో వాటర్ కలపాలంతా నేను మీకు చూపిస్తాను, రండి. మనం ఈ జీవామృతం మొక్కలకి ఇవ్వాలి అనుకున్నప్పుడు ముందుగా వాటర్తో టబ్స్ అన్నీ తడుపుకుని ఉండాలి. గ్రో బ్యాగ్స్ కానీ టబ్స్ కానీ ఒక 1 or 2 hours ముందు చాలండి, నీళ్ళతో చక్కగా తడిపేసి ఉంచాలి. ఎందుకంటే ఈ జీవామృతం అనేది చాలా ఫాస్ట్గా తన యాక్షన్ని స్టార్ట్ చేస్తుంది అనమాట. మనం ఈ టబ్స్లో కానీ గ్రో బ్యాగ్స్లో కానీ భూమిలో కానీ ఇవ్వగానే తన యొక్క పనితనాన్ని స్టార్ట్ చేసేస్తుంది. ఎందుకంటే కొన్ని కోట్ల సూక్ష్మజీవులతో నిండిపోయి ఉంటుంది ఇప్పుడు మన జీవామృతం. ఆ అమృతాన్ని మనం ఈ టబ్స్కి ఇవ్వాలి అంటే ముందుగా మనం టబ్స్ అన్నీ కూడా ఇలా తడుపుకోవాలండి. చూసారా, నేను ప్రతి ఒక్కటి కూడా అన్నీ తడిపి పెట్టుకున్నాను రెడీగా. చూసారా, ఈ విధంగా అన్నీ తడిపేసుకోవాలి, ప్రతి ఒక్కటి అనమాట. ఈ విధంగా అన్నీ నీట్గా తడిపి ఉంచుకోవాలి. అప్పుడు మనం ఇప్పుడు మిక్స్ చేసేసి జీవామృతం ఇస్తాం కదండి, ఇవ్వగానే చక్కగా ఈ టబ్స్ మట్టి లోపలికి ఇమీడియట్గా వెళ్ళిపోయి మన మొక్కలకి చక్కగా కావలసిన పోషకాలను అందిస్తూ మొక్కలు బాగా పెరగడానికి తోడ్పడుతుంది అనమాట. అందుకే నేను టబ్స్ అన్నీ కూడా ఇలా నీట్గా తడిపేసి రెడీగా పెట్టేసుకున్నానండి. చూసారా, ఈవెన్ ఆకుకూరలకు కూడా జీవామృతం రెడీ అయిపోయి ఉంటుంది. ఇది థర్డ్ డే. మనం మరొకసారి కలిపి ఇంకా మనం మొక్కలకి ఇచ్చేసుకోవడమేనండి. దీనిలో కొంత వాటర్ యాడ్ చేద్దాము. మనం బాగా మిక్స్ చేసి రండి, మీతో పాటు నేను కూడా చూస్తాను ఇప్పుడే. వావ్, చూసారా, క్లియర్గా చూడండి, పైకైతే ఒక తెట్టలాగా కట్టింది, కనిపిస్తుందండి క్లియర్గా చూడండి. ఇదిగో ఇదే కట్టెతో నేను తిప్పుతున్నాను, చూసారా, ఒక తెట్టలాగా ఇలా ఫామ్ అవ్వాలన్నమాట. ఇప్పుడు మనం క్లాక్ వైజ్లో ఒకే డైరెక్షన్లో ఇలా చక్కగా ఒకసారి మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసేసుకుని వాటర్ వేసినాక బాగా 2 నిమిషాల పాటు మిక్స్ చేద్దాం, సరేనా అండి? ఇప్పుడైతే నేను వాటర్ వేస్తున్నాను. ఇది చాలా ఘాటైన వాసన అయితే వస్తుందండి, ఆ ఘాటైన స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే మనం వాటర్ మిక్స్ చేద్దామండి. ఇప్పుడైతే నేను వాటర్ మిక్స్ చేసేస్తున్నాను. చూడండి, ఈ కలర్లో రావాలండి, చక్కగా గోల్డ్ కలర్లో రావాలి. చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇంకొక బకెట్ వాటర్ మిక్స్ చేద్దాం. చూడండి, దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా క్లాక్ వైజ్లోనే కలుపుకోవాలని చెప్పాను కదా, అలాగే బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడైతే ఈ జీవామృతం రెడీ అయిపోయిందండి. నాకైతే ఎంతో ఆనందం అనమాట. ఎప్పుడు ఈ జీవామృతం నేను రెడీ చేసినా కూడా ఏంటో చాలా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే ఆ తర్వాత మనం మొక్కలకి ఇచ్చిన తర్వాత ఒక 15 డేస్ ఆ తర్వాత మొక్కలు చూడండి ఎంత బాగుంటాయో, అదొక విచిత్రమైన ఆనందం నిజంగా. చూసారా, చాలండి. ఇప్పుడు దీన్ని రేషియోస్ చెప్తాను. ఇది కనుక మనం ఒక మగ్గు తీసుకున్నాం అనుకోండి, నేను కొంచెం గ్యాప్ ఉంచాను కదా, వాటర్ ఫిల్ చేయలేదు, ఎందుకంటే ఎక్కువ అయిపోతుందేమో అని నేను ఫిల్ చేయలేదు. మనం ఈ డ్రమ్ నిండా ఫిల్ చేసుకోవచ్చు, 50 లీటర్స్ డ్రమ్. ఈ గ్యాప్ నేను ఉంచాను కాబట్టి రేషియో కూడా అలాగే చెప్తానండి. మీరు ఈ గ్యాప్ కనుక ఫిల్ చేసుకుంటే ఇది ఒకటి తీసుకుంటే 2 పోసుకోండి వాటరు. నేను ఇప్పుడైతే ఈ మగ్గుతో ఒక జీవామృతం తీసుకుంటున్నాను. ఈ మగ్గుతో 3 నీళ్లు పోస్తాను, అర్థమైందండి? ఈ మగ్గుతో ఒక్కటి జీవామృతం. చూడండి ఎంత బాగుందో జీవామృతం. ఈ కలర్ రావాలన్నమాట, తయారైన తర్వాత ఈ కలర్ రావాలి. 2, ఫస్ట్ అయితే మూడే మూడు మగ్గులు తీసుకుంటున్నానండి. 3 మగ్గులకి 3 3 9, దీంతో 9 వాటర్ వేయాలి. నేను ఈ బకెట్లో 9 మగ్గులు కొలిసి వాటర్ తీసుకొచ్చి ఇందులో పోసేస్తాను. చూడండి, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. కరెక్ట్గా మనం దీంతో 3 మగ్గులు జీవామృతం తీసుకుంటే 9 నీళ్ళండి. అవి కూడా బోర్ వాటరే వేశాను నేను. అంతేనండి. ఇప్పుడు దీన్ని మనం ఒక్కొక్క ఈ గ్రో బ్యాగ్ ఉంది, ఈ గ్రో బ్యాగ్కి దీంతో ఒక్కటి పోసేయచ్చు అనమాట. చిన్న చిన్న అయితే హాఫ్ మగ్గు, మనం చిన్న చిన్న టబ్లు అయితే కనుక హాఫ్ మగ్గు, లేదంటే కనుక దీని నిండా తీసుకుని పోసేయచ్చు. ఇక్కడ చూడండి, ఇట్లా చక్కగా చుట్టూ టబ్ చుట్టూ పోసేయాలి. మనం ఆల్రెడీ తడిపి పెట్టేసుకున్నాం కదండి టబ్స్. ఇలా ఈ జీవామృతం ఇలా ప్రతి టబ్బులో ఒక్కోటి ఇచ్చేయచ్చు. చక్కగా మీరు కరెక్ట్గా ఒక 20 డేస్ తర్వాత మీరే చేంజ్ గమనిస్తారు. పూత రాని మొక్కలు ఉంటే పూత రావడం స్టార్ట్ అవుద్ది. అలాగే ఇలా ఎండి కొంచెం పండుబారిని ఉంటే కనుక ఈ ఆకుముడతలు ఇవన్నీ మెల్లగా తగ్గిపోతూ ఉంటాయి. ఈ చేంజెస్ అన్నీ మనం చూడొచ్చు. చూడండి, బీరపాదుకు కూడా ఒక్కటి ఇచ్చేయచ్చు. అలాగే ఇక్కడ పచ్చిమిర్చి, టమాటో చాలా చాలా ఉన్నాయి. ఇంకొంచెం ఎక్కువ ఇస్తున్నాను నేను. టబ్బు మొత్తం ఇచ్చుకోవాలండి. మట్టి అంతటికి కూడా ఇది కలిసేలాగా చక్కగా టబ్ మొత్తం ఇవ్వాలి. మట్టి అంతటికి వెళ్ళాలి ఈ జీవామృతం. చూసారా, ఈ విధంగా. ఇలా నేను ఇప్పుడు మళ్ళీ ఈ బకెట్ నిండా, అంటే దీంతో 5 తీసుకుంటాను, 5 3 15 మగ్గులు వాటర్ వేస్తాను. మిగిలిన అన్నిటికీ ఇలా ఇచ్చేస్తూ ఉంటాను. అది కూడా మీకు చూపిస్తాను, క్లిప్ యాడ్ చేస్తాను. అయితే ఇలా మీరు ఇచ్చారు కదా, వాల్యూస్ అన్నీ సక్రమంగా మన మొక్కలకు అందాలి అంటే కనుక మనం కరెక్ట్గా 1 to 10 days మధ్యలో ఇచ్చేసుకోవాలి. అది అవజేసేయాలి, ఆ జీవామృతాన్ని అవజేసేయాలన్నమాట. తర్వాత దానిలో వాల్యూస్ ఉండవు, మనం ఇచ్చినా కూడా ఊరికే నీళ్ళు ఇచ్చినట్టే అవుతుంది. అందుకే మన టెర్రస్ గార్డెన్కి ఎంత సరిపోతుందో అంతే మీరు తయారు చేసుకోండి. నేను చెప్తున్నాను కదా, నేను కింద కూడా ఇవ్వాలి, అందుకే కాస్త ఎక్కువ తయారు చేశాను. కింద కొన్ని మొక్కలు ఉన్నాయి, బొప్పాయి ఉన్నాయి, పసుపు ఉంది, సీతాఫలాలు ఉన్నాయి, రోజు ఉన్నాయి నేలలో, వాటన్నిటికి కూడా ఇవ్వాలన్నమాట. ఈ జీవామృతం మీరు ఇప్పుడు ఇచ్చారు కదండి, మ్యాక్సిమం కరెక్ట్గా 1 మంత్ అయినాక మళ్ళీ తయారు చేసుకోండి. చాలా ఈజీ అండి, మీకు ఎరువులు ఇవ్వడం కూడా తగ్గిపోతుంది అనమాట. ఈ జీవామృతం మీరు కనుక ఇలా తయారు చేసుకొని నెలకొక్కసారి మీ టెర్రస్ గార్డెన్లో ఉన్న ఆకుకూరలకు కానీ, కాయగూరలకు కానీ, పండ్లకు కానీ, వేటికైనా సరే నేను చెప్పిన రేషియోలో కలిపి మీరు ఇస్తూ ఉంటే కనుక మీకు ఎరువు కూడా ఇవ్వాల్సిన అవసరం తగ్గిపోతుంది, చాలా వరకు తగ్గిపోతుంది అనమాట. మనకు తెలిసిపోతుంది, అవసరమైతేనే ఇవ్వచ్చు. నాకు తెలిసి 3 మంత్స్కి ఒకసారి ఇచ్చినా పర్వాలేదు ఎరువు. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది మనం మొక్కలకు ఇస్తూ ఉన్నప్పుడు పూత నిలబడుతుంది చక్కగా, ఆకులు గ్రీనరీగా ఉంటాయి, ఆకుల మీద వచ్చే ఆకు ముడత పోతుంది. అలాగే సొర, బీర ఇట్లాంటి వాటికి ఆకుల మీద పాముల్లాగా వస్తూ ఉంటాయి, అలాంటివి కూడా పోతాయి. చాలా వరకు పెస్ట్లు కూడా నివారించబడతాయి అన్నమాట. ఈ జీవామృతం అంత అద్భుతమైనది. ఇలా అయితే మీరు చూడండి, ఇది పొట్లపాదు, ఒక 2 టమాటో ఉన్నాయి. మనం ఏం చేయాలంటే ఇట్లా టబ్బు మొత్తం మట్టి అంతా తడిచేలాగా ఇవ్వాలండి.
ఇలా ఇవ్వడం వలన ఈ టబ్లో మైక్రోబ్స్, వానపాములు ఇవన్నీ కూడా చాలా బాగా డెవలప్ అవుతాయి. డబల్ త్రిబుల్ ఇట్లా అయిపోయి ఈ టబ్లో మట్టి అంతా కూడా చాలా బాగా సారవంతం అవుతుంది. మనం ఏ మొక్క పెట్టినా కూడా చాలా బాగా వస్తుంది, ఈల్డ్ బాగుంటుంది.
మన వేర్లకి బలాన్ని చేకూర్చి చక్కగా మొక్కల ఎదుగుదలకి తోడ్పడుతుంది అనమాట. ఈ ఆవు పేడలో, దేశీ ఆవు పేడలో అనంత కోటి సూక్ష్మజీవులు ఉంటాయి. వాటిని ఇంకా మనం డబల్ త్రిబుల్ అంతకంటే ఎక్కువ చేసాం. ఇప్పుడు ఫెర్మెంటేషన్ చేసి మనం దాన్ని కుళ్ళబెట్టినట్టు చేసి ఆ సూక్ష్మక్రిముల్ని చాలా రెట్లు పెంచామన్నమాట. అవి మన మొక్కలకి చాలా అవసరం, మొక్కలు చక్కగా పెరుగుతాయి. మంత్లీ వన్స్ తయారు చేసుకొని ఈ విధంగా మొక్కలకి ఇచ్చుకుంటూ ఉంటే నేను చెప్పాను కదా, ఎరువు ఇవ్వడం కూడా తగ్గుతుంది, ఆల్మోస్ట్ పెస్ట్లు తగ్గిపోతాయి. ఫస్ట్ మీ గార్డెన్ పచ్చగా తయారవుతుంది, ఆ తర్వాత మీకే అర్థమవుతుంది అనమాట, ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది. తక్కువే చేసుకోండి, మీ మొక్కలు ఉంటే తక్కువే ఉన్నాయనుకోండి. ఒక నాకు ఇప్పుడు నేను చేసిన జీవామృతం నా మొక్కలన్నిటికీ సరిపోతుంది, దానిలో సగమే చేసుకోవాలి. అంటే మీరు ఒక 25 లీటర్స్ వాటర్ మాత్రమే చేసుకోవాలనుకోండి. 1 లీటర్ ఆవు పంచకం తీసుకోండి, 1 కేజీ ఆవు పేడ తీసుకోండి, ఒక చారుడు బెల్లం వేయండి, ఒక చారుడు శనగపిండి వేయండి, ఒక 2 దోశల పుట్టమన్నో లేదంటే మనం తొక్కంది పొలంలో మన్నో ఏదైనా వేసుకోండి. వేసుకొని నేను చూపించిన విధంగా 3 రోజుల పాటు కలుపుకుంటూ ఉండి మూడో రోజున ఆ డ్రమ్ అంతా నింపేసుకోండి. ఆ 25 లీటర్స్ వాటర్తో నింపేసేసి బాగా కలిపేసేసి చక్కగా ఇలా మొక్కలకి ఇవ్వండి. మనకి ఇట్లా పచ్చిమిర్చికి అది ఆకుముడత వస్తుంది, కొంచెం ఆకు ఇట్లా పండు బారిపోతుంది, ఇట్లా ఉంటుంది కదండి. ఇలా ఉన్నప్పుడు మనం స్ప్రే కూడా చేసుకోవచ్చు. చూడండి, నేను ఈ స్ప్రేయర్లోకి చక్కగా నింపేశాను మన జీవామృతం. దాన్ని ఇలా స్ప్రే చేసేసుకోవాలి.
ఖచ్చితంగా చేంజ్ అనేది వస్తుందండి. ఈ ఆకుముడత పోతుంది, పెస్ట్ ఏదన్నా ఉంటే చనిపోతుంది, చక్కగా గ్రీనరీగా తయారైపోతాయి. ఏ మొక్కల మీదైనా మనం ఇలా స్ప్రే చేసేసుకోవచ్చు. చూసారా, ఇలా టమాటా కానీ, పచ్చిమిర్చి కానీ, వంగకి పేనుబంక, పిండి నల్లి ఇవన్నీ వస్తాయి కదా, అవన్నీ కూడా చాలా వరకు రిమూవ్ అవుతాయండి. మనం శ్రద్ధ పెట్టి చేసుకోవాలి ఈ పనులు. ఇప్పుడు ఇది ఉందా, దీని మీద కూడా బీరపాదుకి ఆకుల మీద కూడా ఇలా స్ప్రే చేసేసుకోండి. జీవామృతం అంటే జీవామృతమే అంతే, నమ్మాలి మనం. ఫస్ట్ ఏదైనా పని చేసేటప్పుడు నమ్మి చేయండి, నిజంగా అది జరిగి తీరుతుందనమాట. ఇట్లా ఈ విధంగా స్ప్రే చేసుకుంటూ ఉండాలి. మీకు ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఒకటే దానికి సొల్యూషన్ ఈ జీవామృతం. జీవామృతం ఇచ్చిన మొక్క ఇలా ఉంటుందండి, చక్కగా ఫ్రెష్గా. చూసారా, ఆకులు ఎక్కడ కూడా ఏమి ఎటువంటి ప్రాబ్లం లేకుండా చక్కగా ఎంత ఫ్రెష్గా పెరిగిపోతూ ఉంటుంది. మనం ఒక్కసారి ఇస్తూ ఉండాలంతే, కొంచెం ఓపిక చేసుకోవాలంతే. చూసారా, ఆకుల మీద కూడా ఇలా స్ప్రే చేసేయాలి. మనం పైకి ఇలా వచ్చామంటే ప్రశాంతంగా ఉంటుందండి. నిజంగా మనం పెంచుతున్న మన పిల్లల్ని మనం ఎంత బాగా పెంచుకుంటామండి, మొక్కలను కూడా అలాగే పెంచుకోవాలి. చూడండి, కాకరకు కూడా స్ప్రే చేస్తున్నాను నేను. ఇలా చూసారా, చూసారు కదండి జీవామృతం పార్ట్ 2 వీడియో మీకు నచ్చిందనే నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఇది చాలా విలువైన వీడియో. ఇంత డీటెయిల్డ్గా మీకు ఈ విషయం తెలిసింది కాబట్టి ఇది 10 మందికి ఉపయోగపడితే చాలా బాగుంటుంది. ఇవాళ రేపు అందరూ టెర్రస్ గార్డెన్ పెట్టుకుంటున్నారండి. ఎందుకంటే అందరికీ అపార్ట్మెంట్స్, ఇలా ఇండివిజువల్ హౌసెస్, ప్లేసెస్ లేకుండా ముందు ఏమి స్థలం అనేది లేకుండా పోతుంది. పూర్వం అయితే మనకి ముందు ఇంత పెద్ద ప్లేస్ ఉంటూ ఉండేది, ఇప్పుడు అలా లేదు. ఖచ్చితంగా టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేస్తున్నారు, చాలా మంది పెట్టుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగపడుతుందండి. ఈ ఎరువులు ఈ సిటీల్లో దొరకాలంటే, ఆవు పేడ అవి దొరకాలంటే, సాధారణంగా రెగ్యులర్గా మనం మొక్కలకి ఇవ్వడానికి ఎక్కువ క్వాంటిటీలో దొరకాలంటే కొంచెం కష్టం అవుతుంది, దొరికినా ఎక్స్పెన్సివ్ అవుతుంది. అందుకని చెప్పి నేను ఈ జీవామృతాన్ని షేర్ చేయమని చెప్తున్నాను. షేర్ చేస్తే చక్కగా మంత్లీ వన్స్ అయినా ఇలా మొక్కలకి ఇస్తూ ఉంటే మనకు కావాల్సిన ఆర్గానిక్ ఫుడ్ మనం తింటూ ఉండొచ్చు అనమాట. సో చూసారు కదండి, మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి, లైక్ మాత్రం ఇవ్వండి. చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఒక లైక్ ఇస్తే 10 మందికి ఆటోమేటిక్గా వీడియో అనేది షేర్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. అలాగే ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఛానల్ని, Porankis Garden ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నమస్తే.